హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి ఒక cooking video తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంతకీ వీడియోలో చూపిస్తున్నవి ఏంటి అనుకుంటున్నారా? చక్కగా కాజాలు అయితే చేశానన్నమాట. ఆ కాజాలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో అయితే చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ అనేది చేసేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి 1 కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. అలాగే 1 కప్ వరకు మైదా పిండిని కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఈ రెండు గోధుమ పిండి, మైదా పిండి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని, కొంచెం కారం అయితే వేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకుందామండి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక ఆ తర్వాత కొంచెం నీళ్ళు అనేది వేసుకోవాలి. వాటర్ అనేది చూసుకొని పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ ముద్ద రెడీ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టాలన్నమాట. ఆ విధంగా 20 మినిట్స్ వరకు నానబెట్టిన తర్వాత ఈ పిండి చాలా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే చూద్దామండి. 20 మినిట్స్ తర్వాత మనం పిండిని తీసుకొని చూస్తే చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ చపాతీ పిండిని మనం చపాతీ ముద్దలాగా కొన్ని చిన్న సైజ్ బాల్స్ లాగా చేసుకొని మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలా పెట్టుకున్నాక మనం ఒక ముద్దను తీసుకొని కొంచెం పౌడర్ అద్ది చపాతీలాగా అయితే సాదుకోవాలి. ఈలోపు మనం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం చపాతీ అయితే సాదుకుందాం అనమాట. ఏం లేదండి, గోధుమ పిండి అలాగే మైదా పిండితో చేసే కాజాలు చాలా చక్కగా కరకరలాడుతూ అయితే వచ్చాయన్నమాట. అండ్ అంతేకాకుండా పిల్లలకి మనం స్నాక్స్ కింద ఇవైతే బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. అందుకని చెప్పేసి నేనైతే ఇవి ట్రై చేశాను అనమాట. చక్కగా నీట్గా అయితే వచ్చాయి. కాకపోతే కొంచెం జీలకర్రను అయితే యాడ్ చేశాను నేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు జీలకర్ర. కానీ కొంచెం అరుగుదలకి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ జీలకర్రను అయితే యూస్ చేశాను. చూసారు కదండి, ఈ విధంగా చపాతీ ముద్ద చపాతీలాగా అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి నైఫ్తో కాకుండా కట్ చేసేది నా దగ్గర కజ్జికాయలు వేసేది ఇదైతే స్పూన్ ఉందనమాట. దానికి ఒక సైడ్ వచ్చేసి ఇలా సర్కిల్ షేప్లో ఉంటుంది. నేను ఈ షేప్తో అయితే కట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదండి, మనం ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. రౌండ్ కానీ, సర్కిల్ కానీ, లేకపోతే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. అది ఎవరిష్టం వాళ్ళదండి. మనకి ఎలా కావాలంటే అలాగా, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. కొంచెం పెద్దవైనా పర్వాలేదు, చిన్నవైనా పర్వాలేదు. అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా 2-3 చపాతీలు నేను మొత్తం కట్ చేసుకోకుండా 2-3 చపాతీల వరకు కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక్కోటి ఒక్కోటి, ఎందుకంటే ఆరిపోతాయి కదండి, ఆరిపోతే బాగా పొంగవేమో అనిపించింది. అందుకని చెప్పేసి ముందుగా ఒకటైతే వేసాను. బాగానే పొంగుతుంది కదా అని చెప్పేసి మొత్తం అయితే డీప్ ఫ్రైలో వేసేస్తున్నాను అనమాట. ఆయిల్లో వేసేస్తున్నాను. ఎంత చక్కగా మనం పట్టుకొని వేసినా కూడా చక్కగా విడిపోతాయి అనమాట. తర్వాత చాలా చక్కగా అయితే వచ్చినాయి అండి, కరకరలాడుతూ అయితే వచ్చాయి, చాలా బాగుంది. మనకి వీటికి కావాల్సింది రెండే రెండు ఐటమ్స్ అండి, గోధుమ పిండి, మైదా పిండి రెండు ఉంటే సరిపోతుంది. రెండు నేను వచ్చేసి సమపాలలో వేసాను అనమాట. మనం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీతో అయినా చేసుకోవచ్చండి. నేను వచ్చేసి కొంచెం అయితే ట్రై చేశాను, ఎలా వస్తాయో అని. చాలా చక్కగా చాలా బాగా అయితే వచ్చాయి. పిల్లలకి స్నాక్స్ కింద ఈ విధంగా బాక్సెస్లో అయితే పెట్టి ఇవ్వచ్చు అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇవైతే తీసేసాను. కానీ తెల్లగా ఉన్నాయి, వేగినాయా లేదా అని డౌట్ వచ్చింది. లేదు, ఎంత చక్కగా అయితే వేగినాయి, చక్కగా కరకరలాడుతూ అయితే వచ్చాయన్నమాట. నేనైతే చెప్పాను కదండి, 2-3 చపాతీలు అయితే మొత్తం చేసుకొని వేసాను. అవి మొత్తం ఫ్రై అయ్యేదాకా ఈ విధంగా ఉంచాను. చక్కగా నీట్గా అయితే వచ్చినాయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.